హాయ్ అండి, welcome back to my channel. పెసర్ల కర్రీ కర్రీ చేసుకోవడం ఎలా, దానికి కావాల్సినవి నేను పెసర్లను తీసుకొని, పప్పు కాదండి ఇది, పెసలు తీసుకొని ఈ విధంగా కట్ ఉడకబెట్టుకొని ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకొని పెట్టుకున్నాను. ఒక రెండు టమాటాలు, రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ముందుగా మనం ఉడకబెట్టుకున్న పెసర్లలో సరిపడా సాల్ట్, ఒక one and half spoon salt, ఒక వన్ స్పూన్ కారం, ఒక పావు టీ స్పూన్ పసుపు, ధనియాల పొడి హాఫ్ స్పూన్ వేసుకొని కలుపుకోవాలండి. మరీ మెత్తగా పప్పులాగా చేసుకోవద్దు, కొంచెం కచ్చపచ్చగానే ఉండాలి. కలిపాక చూద్దాం. ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక రెండు పావులు ఆయిల్ వేసుకోవాలండి. అందులో పావు పోపు దినుసులు వేసుకొని ఆయిల్ వేడి కానిద్దామండి. అయ్యాక చూద్దాం. ఆయిల్ వేడయ్యాక ఎండుమిరపకాయలు పోపు కోసం, కరివేపాకు వేసుకోవాలి. ఈ విధంగా మగ్గాక మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుందాము. మగ్గనిద్దామండి. మగ్గాక చూద్దాము. మూత పెట్టుకుందాము. ఒకసారి మూత తీసి చూద్దాము. ఈ విధంగా మగ్గాక ఇందులో ఇంగువ వేసుకుందాము. ఇంగువ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకొని మూత పెట్టుకుందాము. ఒక టూ మినిట్స్ తర్వాత చూద్దాము. ఒకసారి మూత తీసి చూద్దాము. మగ్గిపోయాయండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకుందాము.
టమాటాలు వేసుకొని మూత పెట్టుకుందామండి. బాగా మగ్గాలండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాము, కలుపుకుందాము. ఈ విధంగా టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు మనము ముందుగా ఉడకబెట్టుకున్న పెసర్లను వేసుకుందాము. ఈ కర్రీ అన్నంతో, చపాతీతోటి, పూరీతోటి, పుల్కాతోటి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you, thank you very much.